Welcome to Waves Media. ఈ నెల ఆరవ తేదీ అత్యంత వైభవంగా జరగబోయే తొలి ఏకాదశి పండుగను పురస్కరించుకొని వినుకొండ కొండపై వేంచేసి ఉన్న శ్రీ రామలింగేశ్వర స్వామి దేవాలయ పునర్నిర్మాణం, ఘాట్ రోడ్ భక్తుల సౌకర్యార్థం కొండపై చేస్తున్న పనులను ప్రభుత్వ చీఫ్ విప్ సీనియర్ శాసనసభ్యులు జీవి ఆంజనేయులు పరిశీలించారు. ఘాట్ రోడ్లో భారీ గేట్స్, రోడ్డు చదును తదితర పనులను పరిశీలించి అతి త్వరగా పూర్తి చేయాలని, భక్తుల సౌకర్యార్థం వసతులు ఏర్పాటు చేయాలని దేవాదాయ, మున్సిపల్, విద్యుత్, పంచాయతీరాజ్ తదితర శాఖల అధికారులను ఆదేశించారు. అఖండ జ్యోతి, భారీ అన్నదాన కార్యక్రమాలకు అవసరమైన పనులను పూర్తి చేయాలని ఆలయ అభివృద్ధి కమిటీకి సూచించారు. భక్తుల సౌకర్యార్థం తిరుపతి ఘాట్ రోడ్లో తిరిగే బస్సులను వినుకొండ ఘాట్ రోడ్లో తిరునాళ్ల రోజు తిప్పనున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో జీడీసీసీ చైర్మన్ మక్కిన మల్లికార్జునరావు, కూటమి నాయకులు పాల్గొన్నారు.
భక్తులందరికీ కూడా చక్కగా బస్సులోనే ప్రయాణం. మేము కూడా రేపు బస్సులోనే పైకి వెళ్తాం మేము కూడా, ఎందుకంటే మేము వస్తే ఒక ఇరవై కార్లు వస్తాయి, ఇట్లా ఇట్లా కార్లు వెళ్తే భక్తులకు అసౌకర్యం వస్తుంది. అందుకని మేము కూడా ఆర్టీసీ బస్సులోనే కొండ మీదకి వెళ్తాం.
శోభం
సో ఆ విధంగా భక్తుల కన్వీనియంటే మాకు ఇంపార్టెంట్. మరి వేలాదిగా భక్తులు తరలి రాబోతున్నారు. వినుకొండ పండుగ చాలా గొప్పగా తొలేకాదశి పండుగ రాబోతా ఉంది. గ్రామాల నుండి, ఇతర జిల్లాల నుండి, పక్కన ప్రకాశం జిల్లా నుండి, ఇటు గుంటూరు జిల్లా నుండి, బాపట్ల జిల్లా నుండి, చుట్టుపక్కల ప్రాంతాలన్నింటి నుండి కూడా మన పల్నాడు జిల్లా వ్యాప్తంగా అంద మరి భక్తులు ఇక్కడికి రాబోతున్నారు. మరి శ్రీరామచంద్రుడు
పాదముద్ర
మరి సీతమ్మ వారి కబురు విన్నటువంటి కొండ, అందుకే ఇది విన్న కొండగా ప్రసిద్ధికెక్కింది. అందుకనే చరిత్రాత్మకమైనటువంటి ఈ దేవాలయం, ఈ దేవాలయానికి మరి చుట్టుపక్కల జిల్లా నుండి కూడా తరలి వస్తున్నారు కాబట్టి మరి అందరినీ కూడా రామలింగేశ్వర స్వామి ఆశీస్సులు తీసుకోవాల్సిందిగా కోరుకుంటూ, ఇంకా ఏవైతే పెండింగ్ ఉన్నాయో పనులు అవి చకచక అది చేయాల్సి, చాలా నాణ్యత ప్రమాణాలతోటి పనులన్నీ కూడా పూర్తి చేయాలని అధికారులు కోరటం జరిగింది.
భోజనాలు ఏర్పాటు చేస్తాం. ముప్పై వేల మంది మళ్ళీ.
ఆ రోజు మన భక్తులందరూ కూడా గుడి కమిటీ చైర్మన్ గారు అచ్యుత కోటేశ్వరరావు గారు, అలాగే పెద్దలందరి సహకారంతో పక్క పైన ఇరవై వేల మంది పైగా భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. అట్లాగే హిమాలయ గురూజీ వాళ్ళు జ్యోతి అఖండ జ్యోతి కార్యక్రమాన్ని చేయటానికి వాళ్ళు కూడా ముందుకొచ్చారు.
అఖండ జ్యోతి.
ఇట్లా ఒక పక్క అఖండ జ్యోతి, ఒక పక్క వేలాది మందికి అన్నదాన కార్యక్రమాలు బ్రహ్మాండంగా కని విని ఎరుగని రీతిలో ఇక్కడ అన్ని కూడా ఏర్పాట్లు అన్నీ కూడా చాలా ఘనంగా జరగబోతున్నాయి. ఓకే, సో ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్న పెద్దలందరికీ పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు.